నమస్తే, welcome to P B T V. For more updates please do subscribe P B T V. ఎన్నికల ముందు ప్రత్యేక హోదా ప్రాధాన్యత అంశంగా మారనుంది. గత ఎన్నికల ముందు సైతం ఈ స్లోగన్ బాగానే వర్కౌట్ అయింది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడంలో chandrababu విఫలమయ్యారని jagan విపక్ష నేతగా ఊరువాడా ప్రచారం చేశారు. ప్రత్యేక హోదాతోనే ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతాయని చెప్పుకొచ్చారు. దీంతో యువత jagan వైపు మొగ్గు చూపారు. jagan కు అండగా నిలిచారు. అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కానీ గత ఐదు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా అన్న మాటే jagan మర్చిపోయారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ప్రత్యేక హోదా వివాదం తెరపైకి రావటం విశేషం. పీసీసీ పగ్గాలు తీసుకున్న షర్మిల ap cm jagan ను టార్గెట్ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు అవినీతి దోపిడీలు ఎండగడుతున్నారు. ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయాలని డిసైడ్ అయ్యారు. ప్రత్యేక హోదా అస్త్రంతో ఎన్నికల్లో jagan కు గట్టి దెబ్బ తీయాలని భావిస్తున్నారు. ఫిబ్రవరి రెండున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ప్రత్యేక హోదాపై ధర్నా చేయనున్నారు. ఏపీ నుంచి కాంగ్రెస్ ముఖ్య నేతలు ఢిల్లీ రావాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ ప్రకటించిన విషయం తెలిసిందే. గతంలోనూ ఈ హామీ కాంగ్రెస్ ఇచ్చినా అధికారంలోకి రాకపోయేసరికి సాధ్యపడలేదు. అయితే ఇదే నినాదంతో ఏపీలో కాంగ్రెస్ బలపడాలని చూస్తోంది. అదే సమయంలో వైసీపీని దారుణంగా దెబ్బతీయాలని భావిస్తోంది. వైసీపీని గెలిపిస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తామని jagan నాడు చెప్పుకొచ్చారు. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఇవ్వండి, మీ గొంతుకైనా ఈ పని చేస్తానంటూ jagan ప్రగల్భాలు పలికారు. తీరా గెలిచిన తర్వాత బీజేపీకి దాసోహమయ్యారు. ప్రత్యేక హోదా గురించి అడిగిన పాపాన పోలేదు. కానీ తన రాజకీయ అవసరాలు, కేసుల విషయంలో మాత్రం చాలా వరకు ప్రయోజనాలు పొందారు. తన వ్యక్తిగత హోదాను పెంచుకున్నారు. ప్రత్యేక హోదాను మాత్రం మర్చిపోయారు. ఇప్పుడు అదే లైన్ తీసుకుని షర్మిల పోరాటం చేయనున్నారు. ఢిల్లీలో దీక్ష చేయటం ద్వారా ప్రత్యేక హోదా అంశాన్ని హైలైట్ చేయనున్నారు. హోదా అంశంతో పోరాడితే ఏపీలో కాంగ్రెస్ పార్టీకి బలం పెరిగే అవకాశాలున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక అదే సమయంలో హోదా విషయంలో jagan చేసిన హామీ గత ఐదేళ్లుగా మర్చిపోయిన వైనాన్ని షర్మిల ప్రస్తావించనున్నారు. అది రాజకీయంగా వైసీపీకి మైనస్ గా మారింది. దీంతో వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. షర్మిల ద్వారా పెద్ద ముప్పుందని భావిస్తున్నాయి.